నాగ చైతన్యాన్ని ఎంతో ప్రేమగా ముద్దులాడుతూ చైతన్య అంటే ఎంత ప్రేమ ఉందనే విషయం అందరి ముందు రివీల్ చేసుకుంటూ I love you చెప్తూ వచ్చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చేసింది ఈ జంట. అయితే నాగ చైతన్య అప్పటి వరకు చాలా అప్సెట్గా ఉన్నాడు. సమంత దగ్గర నుండి ఇంకా మూవ్ ఆన్ కాలేకపోతున్నాడు తన మెమరీస్ నుండి అంటున్న వారందరికీ గట్టి సమాధానమే చెప్తూ వచ్చేసింది ఈ జంట. ఇక నాగ చైతన్య ఎంతో బాగా హ్యాపీగా శోభితని పెళ్లి చేసుకుంటున్న కొన్ని విజువల్స్ అండ్ బ్యూటిఫుల్ క్లిప్స్ అయితే వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆ క్లిప్స్లో వీరిద్దరూ కూడా స్మైల్ చేస్తూ ఎంతో సంతోషంగా ఉంటున్న ఫొటోస్, అక్కినేని కుటుంబం అంతా వీరికి కలిసి పెళ్లి చేస్తున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్ని వైరల్గా మారుతున్నాయి. ఇక నాగ చైతన్య మరో పెళ్లి చేసుకోవడంలో ఉద్దేశం ఏదైనప్పటికీ కొత్త జీవితం అయితే మొదలు పెట్టేశాడు. ఇకపైన సమంత కూడా నువ్వు కూడా మొదలుపెట్టి కొత్త జీవితాన్ని వెతుక్కోవాల్సిందే అంటూ శామ్ ఫ్యాన్స్ అయితే తనందరికీ సోషల్ మీడియా ద్వారా వెల్లువెత్తుతున్నారు కామెంట్స్ రూపంలో. మరోవైపు శోభిత అయితే తలంబ్రాలలో ఎంతో ముద్దుగా అందంగా కనిపించేస్తూ అందరినీ ఆకట్టేసుకుంటూ వచ్చేసింది ఈ జంట. అభిమానుల తిట్లన్నీ ఆశీస్సులుగా మారాలని, నూరేళ్లు చల్లగా ఉండాలి అంటూ ఆఖరికి అక్కినేని నాగార్జున సైతం కోరుకుంటూ కామెంట్స్ చేశారు.